అందరికీ నమస్కారం. జై జగనన్న. నా అన్న ప్రజలకి న్యాయం చేసి అన్యాయంగా ఓడిపోయిన రోజు ఇది. నిజంగా చెప్పాలంటే నాలాంటి ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్తకి ఇది ఒక దురదృష్టకరమైన రోజు. మా జగనన్న అధికారంలో ఉన్నప్పుడు గెలిచిన సంవత్సరంలోపే ప్రజలకిచ్చిన హామీలని తొంభై శాతం నెరవేర్చారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సరిగ్గా ఈ రోజుకి సంవత్సరం అయింది. తొంభై శాతం హామీలు కాదు కదా, కనీసం పది శాతం హామీలను కూడా నెరవేర్చలేకపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో సరిగ్గా ఇదే రోజున మా జగనన్న గెలిపించి ఉంటే గనక చక్కగా మీ పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియం చదువుతూ డిజిటల్ క్లాస్ రూమ్లో క్లాసులు వినేవాళ్ళు. విద్యార్థులందరికీ విద్యా దీవెన, వసతి దీవెన వచ్చేది. యువకులందరికీ ఉద్యోగాలు వచ్చేవి. తల్లులందరికీ అమ్మఒడి, సున్నా వడ్డీ, ఇళ్ల పట్టాలు వచ్చేవి. రైతులందరికీ రైతు భరోసా, గిట్టుబాటు ధరలు ఉండేవి. అవ్వతాతలందరికీ చక్కగా పెన్షన్ వచ్చేది. ఆరోగ్యం చెడిపోతే ఆరోగ్యశ్రీ వర్తించేది. ఇప్పుడు చెప్పిన వాటిలో ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ ఒక్క పథకం కూడా సరిగ్గా అమలు చేయలేదు. సరే, జరిగిందేదో జరిగింది. కనీసం ఇప్పటికైనా మా జగనన్న విలువేంటో తెలుసుకొని రాబోయే ఎలక్షన్స్లో మా జగనన్నను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్తకి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, రెండు వేల ఇరవై ఏడులో జరగబోయే జమిలీ ఎలక్షన్లు, ఒకవేళ జమిలీ ఎలక్షన్స్ జరగకపోతే గనక రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త మన జగనన్నకి ఇంకా గట్టి సపోర్ట్ ఇవ్వాలని, అలాగే ఈ కూటమి ప్రభుత్వం తప్పుడు కేసులకి భయపడకుండా మన జగనన్నని సీఎంగా చేసుకునేందుకు మన జగనన్న కోసం, మన పార్టీ కోసం అహర్నిశలు శ్రమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై.